Hero Manchu Manoj Mohan Babu గారు అబ్బాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నాడనే చెప్పాలి. లాస్ట్ ఇయర్ మార్చిలో భూమా మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మంచు మనోజ్. వారి మొదటి వివాహంలోని చేదు అనుభవాల సందర్భంగా వాళ్ళ మనసులు కలిసి దగ్గరై ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంటకు భూమా మౌనికకు ముందే ఒక కొడుకున్నాడు. కొడుకు పేరు ధైరవ్. ధైరవ్ను కూడా ఎంతో ప్రేమగా మరియు తన సొంత కొడుకులాగే చూసుకుంటాడు మంచు మనోజ్. సంవత్సరం తిరగక ముందే పన్నంటి ఆడపిల్లకి జన్మనిచ్చింది భూమా మౌనిక. మళ్ళీ పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారనే చెప్పాలి. అయితే ఆ పాపకి దేవసేన శోభ ఎంఎంగా నామకరణం చేశారు. తన తల్లిలోని పేరుని ఆమె కూతురికి పెట్టుకున్నారు భూమా మౌనిక గారు. ఈ సెప్టెంబర్ ఎనిమిది ఆదివారం రోజున తన కూతురు దేవసేనకి అన్నప్రాసన జరిపారట. అయితే ఆ ఫొటోస్ని మంచు లక్ష్మి గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మేనకోడలి ఫంక్షన్లో కూతురు విద్యా నిర్వాత విద్యా నిర్వాణతో కలిసి సందడి చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.